ఓం నమో వెంకటేశాయ. క్షేత్రదర్శినికి స్వాగతం. మీకు ఈ వీడియోలో శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం అలాగే జపాలి తీర్థం గురించి కూడా మీకు వీడియో ఇవ్వడం జరిగింది. ఆ వీడియోని చూస్తూ మీరు ఈ స్వామివారి సేవకుల గురించి డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. స్వామివారి నుండి మీ కుటుంబానికి పూర్తి ఆశీస్సులు పొందాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ జపాలి తీర్థం వెళ్ళినప్పుడు ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. మనకి కొండలు, చెట్లు అవి బాగా కనిపిస్తాయి. ఈ పక్కన కూడా మనకి కారు మార్గం ఉంది, అలాగే బైక్ కూడా వెళ్ళే మార్గం ఉంది. కానీ మీరు బస్సుల్లో వెళ్తే వాళ్ళు బస్సు వాళ్ళు కానీ లేదా జీపు వాళ్ళు కానీ చాలా తొందర పెడతారండి. మనం పూర్తిగా ఏది ఆస్వాదించలేము. సో అందుకని మీరు ఇండివిజువల్గా వెళ్ళడానికి ట్రై చేయండి. రోజుకు 2 చొప్పున చూడండి స్వామివారి పైన తీర్థాలు అవి కూడా. సో మేము ఒకే రోజు అన్నీ పెట్టుకుని ఆ డ్రైవర్లు కంగారు పెట్టడం వల్ల చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చూడవలసి వచ్చింది. ఆ పూర్తిగా మేము ఆస్వాదించలేకపోయాము. అలాగే వేణుగోపాల స్వామికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక ప్లేస్ గురించి విశేషం ఉందండి. అది నేను తర్వాత వీడియోలో చెప్తాను పూర్తిగా. అలాగే ఇక్కడ పిల్లలకి గొలుసులు కానీ లేదా మన పెద్దవాళ్ళ గొలుసులు అవి కూడా ఆభరణాలు చాలా తక్కువగా ఉన్నాయి, బాగున్నాయి డిజైన్స్ అవి కూడా మీరు వెళ్ళినప్పుడు కొనుక్కోండి. అయితే ఇంకా పూర్తిగా మన వీడియోలోకి వెళ్దాము. శ్రీవారి సేవకుల్లో 7 రోజుల్లో ఒకరోజు డ్యూటీ అయితే తప్పకుండా వేస్తారు. గ్రూప్ వాళ్ళకైతే ముందు డ్యూటీలు వేసుకుంటూ వస్తారండి. అది ఇండివిజువల్ వాళ్ళకైతే లాస్ట్గా వేస్తారు. సో ఆ ఒకరోజు డ్యూటీ విశేషాలు ఏంటి అంటే, నా ఎక్స్పీరియన్స్ ఆ రోజు ఉదయం మాకు 10 గంటల నుంచి డ్యూటీ పడింది. ఆ ఉదయం 9:00కల్లా అక్కడికి వెళ్ళమని చెప్పారు. ఉదయం 9 గంటలకల్లా అక్కడికి వెళ్ళిపోయామండి. చాలాసేపు వెయిట్ చేసాము. తర్వాత ఆ ప్లేస్ నుంచి ఇక్కడ మనకి స్వామివారి గోపురం ముందు యువతల లెఫ్ట్ సైడ్ ఒక షెడ్ ఉంటుందండి. ఆ షెడ్ దగ్గర కూర్చోబెట్టారు. తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఇంకో వేరే సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అక్కడ ప్లేసు పేరు నాకు గుర్తులేదు. అది అక్కడైతే ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడ లోపల కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి ముందుగా గ్రూపు వాళ్ళని ఒక లైన్లో కూర్చోబెట్టారండి. ఒక దాదాపు ఒక 5 గ్రూపులు వచ్చినాయి. ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క గ్రూపులు, 5 గ్రూపులు అయిపోయిన తర్వాత ఇండివిజువల్గా ఎవరైతే వచ్చారో వాళ్ళని కూర్చోబెట్టారు. అట్లా సపరేట్గా లేడీస్ని, జెంట్స్ని కూర్చోబెట్టారు. ముందుగా వాళ్ళ దగ్గర గ్రీన్ కార్డు ఒకటి ఉంటుంది, అలాగే వైట్ కార్డు ఒకటి ఉంటుంది. వైట్ కార్డు అది జనరల్గా లోపల ప్రాకారం దగ్గర నుంచి, క్యూ దగ్గర నుంచి బంగారు గోపురం, బంగారు వాకిలి అక్కడ ఆ ఏరియాలో ఇస్తారు. కానీ గ్రీన్ కార్డు ఉన్నదైతే స్వామివారి సన్నిధిలో కంపల్సరీ పడుతుంది. అది గ్రూప్ వాళ్ళకి ఫస్ట్ స్టార్ట్ చేశారండి. ఇండివిజువల్ వాళ్ళకి ఎంత అడిగినా కూడా ఇవ్వలేదు. గ్రూప్ వాళ్ళకి, ఆ లీడర్లకి, తర్వాత ఆ సభ్యుల్లో ఉన్న కొంచెం యాక్టివ్గా ఉన్న పర్సన్స్కి, నీట్గా ఉన్న పర్సన్స్కి, అంటే నీట్ అంటే మంచిగా జుట్టు జడ వేసుకోవాలని చెప్పాను కదా, జడ వేసుకున్న వాళ్ళు, తర్వాత డ్రెస్ కోడ్ పూర్తిగా ఉన్న వాళ్ళకి ఇచ్చారు. అలాగే కొంచెం కలరు నిజం చెప్పాలంటే తెల్లగా తెల్లగా ఉన్న వాళ్ళు, కొంచెం అందంగా ఉన్న వాళ్ళకే స్వామివారి అవి ఇచ్చారు. సో నాకైతే నా వరకు నేను చాలా అడిగాను కానీ నా వరకు రాలేదు. తర్వాత గ్రీన్ కార్డ్స్ అయిపోయిన తర్వాత సెలెక్టివ్గా ఇచ్చారనమాట. ముందు వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత ID card plus Aadhaar card కూడా వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి ఈ కార్డ్స్ అనేది అలాట్ చేస్తారు. అది అయిపోయిన తర్వాత ముందు గ్రీన్ కార్డ్స్ అన్నీ అయిపోయినాయి. ఆ తర్వాత వైట్ కార్డ్స్ వచ్చినాయి. ఆ తర్వాత వైట్ కార్డు ఒకటి నాకు వచ్చిందండి. ఇన్ ప్రాకారం అని వచ్చింది. స్వామివారి సన్నిధి కాకుండా చుట్టూ మనం గుడిని లోపల దర్శనం నుంచి బయటకు వస్తాం కదా, ఆ ఏరియాలో కానీ క్యూ లైన్ కానీ బయట అవన్నీ కూడా ఇస్తారు, లేకపోతే హుండీ దగ్గర కానీ. సో నాకైతే స్వామివారి వెనక వచ్చింది. నేను చాలా కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. నిజము స్వామి కనీసం నీ దగ్గర వస్తుందేమో అని అనుకున్నాను, కానీ పర్వాలేదు సరే నా ముందు ఉన్నారు కదా అని నేను అలా అనుకున్నాను. కానీ విచిత్రంగా అనుకోకుండా ఒక కానిస్టేబుల్ గారు, ఒక ఆయన పోలీస్ ఆయన వచ్చి, అమ్మ ఇక్కడ ఏం చేస్తున్నావు, ఇక్కడ కాదు డ్యూటీ అని లోపల ఆ గుమ్మం దగ్గరికి తీసుకెళ్లారు. మనం బయటకు వస్తారు కదా భక్తులు దర్శనం చేసుకుని, అక్కడ నుంచో పెట్టారు. అక్కడ పోన్లే ఇక్కడికి వచ్చానులే సంతోషము, కనీసం ఎక్కడన్నా నించున్నానులే అని అనుకున్నాను. తర్వాత జనాన్ని బయటికి పంపించడం, అక్కడున్న జనాన్ని అంతా లేపడం అదంతా చేయమన్నారు, అదంతా చేశాను. ఆ తర్వాత ఇంకొక కానిస్టేబుల్ గారు, ఇంకో విజిలెన్స్ సార్ వచ్చి, అమ్మ లోపల VIP queue నడుస్తుంది, లోపలికి వెళ్ళు, ఆ రెండో గుమ్మం దగ్గర ఉండి జనాన్ని బయటికి లాగమ్మా అని చెప్పి ఆయన మళ్ళీ పిలిచారు. సో నేను ఇదంతా స్వామివారి మహిమ అని అనుకున్నాను. ఎందుకంటే నన్ను ప్రాకారం బయట అంటే స్వామివారి గర్భగుడి వెనక వైపు వేశారు. ఆ గర్భగుడి నుంచి ఆ గుమ్మం దాకా వచ్చాను. ఆ గుమ్మం నుంచి లోపల దాకా స్వామివారే తీసుకెళ్ళి నాకు దర్శనం చేయించారు అనిపించింది. స్వామివారి ముందు 2.5 గంటలు ఉన్నానండి. నాకు జీవితానికి ఇది చాలు అని అనిపించింది. జనాన్ని బయటికి లాగుతున్నాను, స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాను. అట్లాగా తర్వాత ఆ 2.5 గంటలు అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ముందు క్యూ లైన్కి పంపించారు. మన బంగారు వాకిలి దగ్గరికి క్యూ లైన్కి పంపించారు. అలాగే ఆ తర్వాత కూడా మళ్ళీ మాకు దర్శనం చేసుకోమని 2-3 సార్లు చెప్పారు. మొత్తం మీద ఆ రోజు నేను 6 సార్లు దర్శనం అయితే చేసుకున్నానండి. నాకు చాలా విచిత్రం అనిపించింది. నాకు స్వామివారు మహిమ అయితే ఆ రోజు డెఫినెట్గా, అంటే మనం స్వామివారిని ఎంతైతే కోరుకుంటామో మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కోరుకుంటామో ఆయన కూడా మనకి అంతగా దర్శనం ఇస్తారని నాకు రుజువు అయ్యింది. నేను ఆ బయట ఉన్నప్పుడైతే స్వామి కనీసం మీ గర్భగుడిలో కాసేపని మిమ్మల్ని చూద్దాం అనుకున్నాను అని ఇట్లాగా అనుకున్నాను. కానీ అనుకున్న ఒక అరగంటకి స్వామివారు ఆలకించారు. నా అదృష్టం కొద్దీ నేను స్వామివారి రెండో గడపలో మధ్యలో నేను క్యూ లైన్ దగ్గర ఉన్నాను. నాకు చాలా సంతోషం అనిపించిందండి. ఆ తర్వాత మనకి ఒక గంట పైన ఇంకెక్కువ ఉంటుంది. మాకు 1:30 వరకు డ్యూటీ పడింది. ఎందుకంటే తర్వాత బ్యాచ్ వాళ్ళు కూడా వచ్చేంత వరకు మనకి ఆ డ్యూటీ కంటిన్యూనే ఉంటుంది. ఆ డ్యూటీ వాళ్ళు వచ్చిన తర్వాత మనకి చెప్పి మనకు పంపించేస్తారు. ఆ తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ మనకి ఆ ప్రసాదం పంచే చోట నుంచి మనకి ప్రసాదం లడ్డు ఇస్తారు కదా, ఉదయం పూట అయితే ఆ రోజు పులిహోర పెట్టారు, తర్వాత సాయంత్రం పూట అయితే లడ్డు పెడతారు. మళ్ళీ మాకు సపరేట్గా దర్శనం ఉంటుందండి సేవకులకి ఆ రోజు స్వామివారి డ్యూటీ చేసినా కూడా. అయితే ముందు లోపలికి వెళ్ళటానికి కూడా మూడు స్కానింగ్లు అయితే జరిగినాయి. ఏది కూడా ఏమీ లేకోకుండా 3 సార్లు మాకు స్కానింగ్ చేసి లోపలికి పంపించారు. అలాగే ఇంకా బయటికి వచ్చేసాము. బయటికి వచ్చేసిన తర్వాత కూడా స్వామివారి బయట కాసేపు కూర్చొని మళ్ళీ లైను అడిగితే మళ్ళీ పంపించారు వాళ్ళు లోపల దర్శనం చేసుకోవడానికి కానిస్టేబుల్స్ వాళ్ళు. అలాగా చేసుకున్నాము. ఏదైనా ప్రశాంతంగా ఉండండి. డ్యూటీకి మనకి సేవకు వెళ్ళినప్పుడు కంపల్సరీ స్వామివారి దర్శనం అయితే పడుతుంది. అదైతే నాకు నమ్మకం అనిపించింది. అందరికీ కూడా వేశారు, ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళందరికీ కూడా వేశారు. ఆ రోజు డ్యూటీ అయిపోయిన తర్వాత కూడా మాకు సుపదం నుంచి మళ్ళీ దర్శనం అనేది ఇస్తారండి. డ్యూటీలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ సుపదం నుంచి మనం వెళ్ళొచ్చు. అలాగే ఐడి కార్డు కంపల్సరీ తీసుకోవాలి, ఆధార్ కార్డు కూడా తీసుకుని వెళ్ళాలి. మనకి ఐడి కార్డుకి ఒక లడ్డు అయితే ఫ్రీగా ఇస్తారు. ఆ లడ్డు తీసుకొని మనం ప్రశాంతంగా స్వామివారిని తలుచుకుంటూ మనం బయటకు వచ్చేసి లడ్డు తీసుకున్న తర్వాత వాళ్ళు ఐడిని అక్కడ స్కాన్ చేసుకుని ఆ చిన్న ముక్క చింపేసి మనకి మిగతా ఐడి ఇచ్చేస్తారు. ఆ ఐడిని ప్లస్ స్కార్ప్ కూడా మనం సేవా సదన్ 2కి వెళ్ళి అప్పచెప్పాలి. అలాగే ఈ శ్రీవారి సేవ 7 రోజుల్లో సేవకులకి ఎదురైన ఇబ్బందులు ఏంటి, కష్ట నష్టాలు ఏంటి, మంచిదేంటి, సుఖం ఏంటి, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ.